దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ ఈ ఉదయకాల శుభములు తెలియచేయుచు ఉన్నాను. ఈ దినమంతయు మీకు మీ కుటుంబానికి దీవెనకరముగా ఆశీర్వాదకరముగా దేవుడు అనుగ్రహించాలని మీ కొరకై ప్రార్థిస్తూ ఉన్నాను. నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 8వ అధ్యాయం 9వ వచనం. మీరు మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడైయుండియు మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావలనని మీ నిమిత్తము దరిద్రుడాయెను. ప్రియులారా, నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన ధ్యానాంశము ఆర్థిక అభివృద్ధి క్రీస్తు ప్రాయశ్చిత్తంలోనే ఉంది. ప్రియులారా, చదువుబడిన వాక్య భాగాన్ని గమనిస్తే ఇంతకంటే మరింత స్పష్టముగా ఈ వచనం చెప్పలేదు. ఆర్థికంగా ధనవంతులుగా ఉండటం మన కోసం క్రీస్తు చేసిన ప్రాయశ్చిత్తంలో భాగం. అయినా బీదరికంలో తన బిడ్డలు ఇరుక్కుంటే దేవుడు ఆనందిస్తాడు అనే నమ్మకంతో అనేక మంది క్రైస్తవులు కొనసాగుతున్నారు. భౌతికంగా కాదు కానీ ఆత్మీయముగా ధనవంతులను చేయడానికి యేసు వచ్చాడని చెప్పి ఈ వచనములోని స్పష్టమైన సత్యాన్ని అనేకులు తారుమారు చేశారు. కానీ ఈ వచనం యావత్ సందర్భం ధనము గురించే. మన కోసం ఆర్థిక అభివృద్ధిని కలుగు చేయడానికే యేసు మరణించాడు. ఆయన మనలను పాపులను చేయనట్లే, ఆయన మనలను పాపులను చేయనట్లే ఆయన మనలను ఏమాత్రము బీదవారిగా చేయడు. పాపం బీదరికము నుండి స్వతంత్రులను చేయడానికే ఆయన మరణించాడు. పాపం పట్లుండే అదే వైఖరి బీదరికం పట్ల ఉండాలి. ప్రియులారా, పాపాల ఫలితముగా అనేకులు పాఠాలను నేర్చుకున్నారనడంలో సందేహం లేదు. స్వంత అవిధేయత వలన ప్రజలు పూర్తిగా నలిగి విసుగుపోతున్నారు.
కానీ అలాగని ప్రభు వారిని పాపములోనికి నడిపించాడని దాని అర్థమా? వారికిచ్చిన జీవిత భాగస్వామి విలువను తెలుసుకునేలా వారు వ్యభిచరించాలని దేవుడు కోరుతున్నాడా? నిశ్చయముగా కోరడం లేదు. అలాగే బీదరికము నుండి ప్రజల పాఠాలను నేర్చుకోగలరు. డబ్బు కొనలేని విషయాల విలువను నేర్చుకుంటారు. కానీ బీదరికం సొంతంగా ఒక సంహారిని పాపాన్ని జయిస్తున్నట్లే బీదరికాన్ని జయించాలి. ప్రియులారా, దేవుడు బీదరికాన్ని కూడా పాపం విభాగములో ఉంచి నిన్ను దాని నుండి విమోచించాడు. ఇప్పుడు ఆయనతో నీవు ఏకీభవించాలి. ఒకవేళ లేకపోతే క్రీస్తు ప్రాయశ్చిత్తం ద్వారా ఆయన సమకూర్చిన అభివృద్ధి ప్రయోజనాన్ని ఈరోజు చేపట్టండి. అన్ని విషయాల్లో ధనవంతుడవు కావడానికే యేసు బీదవాడైనాడు అనే ప్రకటనలో నీ విశ్వాసాన్ని విడుదల చేయండి. ఆర్థిక అభివృద్ధి క్రీస్తు ప్రాయశ్చిత్తంలోనే ఉంది అనే సత్యాన్ని గ్రహించండి. దైవాశీర్వాదములు పొందుకొనండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ పరిశుద్ధ నామమునకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. రాత్రంతయు కాపాడి సంరక్షించి సుఖనిద్రను మాకు దయచేసి మా జీవితంలో మరి యొక్క నూతన దినాన్ని మేము చూడగలిగే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకే స్తోత్రాలు. ఈ దినమంతా కూడా మీ సన్నిధి మాతో ఉంచండి. మీ ప్రసన్నత మాకు దయచేయండి. మా ప్రతి బలహీనత నుండి విడుదలనివ్వండి. నేటి మా పనులలోనూ, ప్రయాణములలోనూ, పరిచర్యలో తోడై ఉండండి. ఈ పరిశుద్ధాత్మ శక్తి చేత నింపండి. బలహీనులైన వారిని బలపరచండి. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, కష్టపడి పనిచేసేటువంటి ప్రతి బిడ్డకు మీరు తోడై ఉండమని మరొక పర్యాయం వేడుకొనుచున్నాము. పుట్టినరోజు, పెండ్లి రోజు జరుపుకునే బిడ్డలందరి మీద నీ కృపాహస్తం నుంచి నూతన ఆశీర్వాదాలు దయచేయండి. దినదీవెనలతో నింపండి. యేసు నామంలో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా మీకును మీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్.